మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే భూమిపై జీవిస్తున్న ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఎంతో ఆనందంగా, సంతోషంగా జీవించాలని అనుకుంటూ ఉంటారు. కానీ కొందరి వల్ల వారి ప్రశాంతతను దూరం చేసుకుంటూ ఉంటారు. జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఆర్థిక సౌఖ్యం ఎంతో ముఖ్యమని నిపుణులు చెబుతున్నారు. అలాగే శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా ఆర్థికంగా కూడా మెరుగుపడేలా కొన్ని వాస్తు చిట్కాలు, Vastu Tips ఉన్నాయి. ఆ వాస్తు చిట్కాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబంలో ఆనందం, శాంతిని తిరిగి పొందడానికి కొన్ని విషయాలు మాత్రం ఖచ్చితంగా పాటించాలి. అలాగే మన దేశంలోని చాలా మంది ప్రజలు ఖచ్చితంగా కొన్ని వాస్తు నియమాలను పాటిస్తూ ఉంటారు. ఈ వాస్తు నియమాల ప్రకారం కొన్ని వస్తువులను దిండు, Pillow కింద పెట్టుకుంటే అదృష్టం తిరిగి వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే రాత్రి నిద్రపోవడానికి ముందు ఒక రూపాయి నాణెం, Rupee Coin దిండు కింద పెట్టుకుంటే ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. అలాగే Lakshmidevi అనుగ్రహం కూడా పొందుతారని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే నిద్రపోయే ముందు తూర్పు ముఖంగా దిండు కింద ఒక రూపాయి నాణెం పెట్టుకోవాలి. అయితే ఉదయం లేచి ఆ నాణేలను మీ బ్యాగులో పెట్టుకోవడం వల్ల ఏ ఫలితం ఉండదు. ముఖ్యంగా చెప్పాలంటే దిండు కింద ఉన్న ఆ నాణెన్ని పేద వాళ్లకు దానం చేయాలి. ఇలా రోజు చేస్తే ఫలితాన్ని మీరు ఖచ్చితంగా చూస్తారు. ఇంకా చెప్పాలంటే ఈ చర్య ఫలితంగా మీరు మానసిక కుంగుబాటు నుంచి బయటపడడమే కాకుండా మీ జీవితం సంతోషంతో నిండి ఉంటుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.